ప్రైజ్ the lord. నేను మీ పివి యోహాన్, సిఎస్ఎస్ క్రైస్తవ సంక్షేమ సంఘం నుంచి మాట్లాడుతున్నాను. క్రైస్తవ సామాజిక పరంగా ఉన్నటువంటి క్రైస్తవ ప్రజలారా, క్రైస్తవ నాయకులారా, విశ్వాసులారా గమనించండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. సిఎస్ఐ డినామినేషన్లో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు, ప్రజలు గ్రహించండి. సిఎస్ఐ పరంగా ఉన్నటువంటి ఎస్పీజీ చర్చి సంబంధించినటువంటి స్థలం నుంచి ఒక మెట్రో రైలు దాని యొక్క పిల్లర్స్ వెళ్ళడం జరిగింది. దానికి కంపన్సేషన్ గా 23 కోట్ల 16 లక్షల వరకు మెట్రో వాళ్ళు కంపన్సేషన్ ప్రకటించడం జరిగింది. అది ఇప్పుడు కోర్టులో ఉన్నది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రెండు గ్రూపులు కొట్లాడుతున్నాయి. ఒకటి ఎస్పీజీ నుంచి ఉన్నటువంటి తమిళియన్స్ కమిటీ గ్రూప్ వాళ్ళు, మరి సిఎస్ఐ గ్రూప్ వాళ్ళు. వీరి మధ్య జరుగుతున్నటువంటి విషయంలో ఇంకొక గ్రూప్ రావడం జరిగింది. వాళ్ళని కోర్టు డిస్ప్యూట్ చేసింది. అయితే నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పటి వరకు సిఎస్ఐ డినామినేషన్ పరంగా ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయో, అలాంటి వాటిలో ఎక్కడైతే కంపన్సేషన్స్ వచ్చినాయో, వచ్చిన డబ్బును కమిటీలు వాళ్ళు పంచుకోవడం తప్ప కమ్యూనిటీకి చేసింది ఏం లేదు. ఇది వాస్తవమైన విషయం. అలాగే కమ్యూనిటీలో ఉన్నటువంటి స్థలాలు అమ్ముకొని బతుకుతున్నారు తప్ప సిఎస్ఐ డినామినేషన్ ని కాపాడదామను, క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ కమ్యూనిటీకి ఏదైనా సపోర్ట్ చేద్దామని అనుకున్న ఆలోచనలు లేవు. ఇవాళ మేము ఒకటే విషయం తెలియజేస్తున్నాం. ఆ వచ్చిన 23.16 లక్షల కంపెన్సేషన్ విషయంలో 50% క్రిస్టియన్ వెల్ఫేర్ ఫండ్ కు ప్రకటించాలి. 100%. ఆ 50%, మిగతా 50% కూడా వాళ్ళు సిఎస్ఐ డినామినేషన్ లో ఉన్న అన్ని డినామినేషన్ల నుంచి లీడర్లను చేసి దాన్ని సిఎస్ఐకి ఉపయోగించేటట్టు చేసుకోవాలి. అలాగే ఈ 50% దాంట్లో మేము ఒకటే అంటున్నాం, సిఎస్ఐ ఎస్పీజీ సంబంధించిన కమిటీ వాళ్ళు కనుక సిద్ధమైతే, వాళ్ళు సిఎస్ఐ డినామినేషన్ నుంచి ఉన్న కమిటీ వాళ్ళు సిద్ధమైతే, ఎస్పీజీ ముందట ఉన్నటువంటి స్థలాన్ని ఒక 5-6 ఫ్లోర్ల బిల్డింగ్ లేపి అందులో క్రైస్తవులకు ఫస్ట్ లైబ్రరీని ఏర్పాటు చేసి, రెండవది ఫ్రీ కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేసి, మూడవది స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేసి, నాలుగవది ఒక జిమ్ను ఏర్పాటు చేసి, ఐదో ఫ్లోర్లో క్రిస్టియన్ ఆఫీస్ లాంటిది ఓపెన్ చేసి, మన క్రిస్టియన్ సెంటర్, ఒక మెడికల్ సెంటర్ ఏర్పాటు చేసి, క్రిస్టియన్ సెంటర్ ద్వారా ఈ యొక్క సేవా కార్యక్రమాల ద్వారా మన క్రైస్తవ పిల్లలను ఉన్నత విద్య, ఉన్నత జాబ్ల వైపు తీర్చిదిద్దుకునే విధంగా మనం తయారు చేసుకుందాం. ఈ విషయంలో క్రైస్తవ విశ్వాసులందరూ నాకు మద్దతుగా ఉండాలని నేను కోరుతా ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి. మన సమాజంలో ఉన్న పిల్లలను మనం ఉన్నత విద్య వైపు, ఉన్నత చదువుల వైపు, ఉన్నత రంగాల వైపు నడిపించుకునే విధంగా తయారు చేసుకుందాం. మన వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలి. అన్ని పదవుల్లో మన వాళ్ళు ఉన్నత విద్య, ఉన్నత పరంగా సాధించుకోవాలంటే వాళ్ళకు చదువుకోవడానికి సరైన ఫెసిలిటీస్, లైబ్రరీ లాంటి అన్ని ఫెసిలిటీస్ మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. దయచేసి క్రైస్తవ సామాజిక పరమైన నాయకులు, అలాగే సిఎస్ఐలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు సహకరించి నాకు మద్దతుగా నిలబడాలని ప్రభుపేట కోరుతూ నేను మీ పివి యోహాన్.
క్రైస్తవ మహిళలారా, మీరు నాకు మద్దతుగా ఉన్నారు ప్రజెంట్. ఇంకా నాకు ముందుండి నా కోసం ప్రార్థన చేయండి, నడిపించండి. సిఎస్ఎస్ సంస్థ ద్వారా ఈ దేశంలో బలమైన సంస్థగా పోరాడుతున్న సిఎస్ఎస్ సంస్థకు మద్దతుగా నిలబడి ప్రార్థించాలని కోరుతున్నాం. మాకు ఆర్థికంగా ఏ సపోర్ట్ లేదు, అయినా కూడా మేము దేవుని యొక్క పక్షంలో నిలబడి దేవుని కోసం పోరాటం చేస్తున్నాం. కాబట్టి మాకు డబ్బులు కాదు, ఈరోజు క్రిస్టియన్ కమ్యూనిటీ కోసం ఒక ఫండ్ను మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అదే Christian welfare fund. Welfare అంటే ప్రొటెక్షన్, క్రిస్టియన్ గాస్పెల్ ప్రీచింగ్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, క్రిస్టియన్ పొలిటికల్ పవర్ గురించి ఉపయోగించే ప్రతి దానికి ఈ ఫండ్ను ఉపయోగించడానికి ఉపయోగపడుతుంది. కనుక ప్రతి ఒక్కరు సహకరించండి. ప్రతి క్రిస్టియన్ ఒక 50 రూపాయలు స్పాన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రస్తుతం మరి ఇప్పుడు ఎవరు చేయాలంటే, ప్రస్తుతం అయితే నేనైతే అకౌంట్ తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకే నా వ్యక్తిగతమైన నంబరు 9573339149 అనే నంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అకౌంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం, దయచేసి సహకరించండి. ఈ అకౌంట్ విషయంలో ఆల్రెడీ కొందరు ఇప్పటిదాకా కొందరు స్పాన్సర్ చేశారు. కొన్ని ఆ స్పాన్సర్ చేసిన దాన్ని బట్టి మేము ఈ తిరగడానికి ఈ యాక్టివిటీస్కి ఉపయోగిస్తున్నాం. చాలా ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ఇలా ఐక్యతతో ముందుకు రావాలని, ఇప్పుడైనా క్రైస్తవ సమాజం అధికారపరంగా బలం చేసుకొని మన సంస్థలను మనం బలం చేసుకుందాం, మిషనరీ ప్రాపర్టీస్ కాపాడుకుందాం, క్రైస్తవుల యొక్క ఉనికి ఈ దేశంలో బలం పెంచుకుందాం, ఈ దేశంలో క్రైస్తవులకు ఒక బలమైనటువంటి వ్యవస్థను సిద్ధపరచుకుందాం అనే విషయంలో నేను పోరాడుతూ నాతో ప్రతి ఒక్కరు కలిసి రావాలని ప్రభు పేట కోరుతూ ప్రతి ఒక్కరు నా గురించి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. నేను మీ PV Yohan. Thank you. Praise the Lord.